గర్ల్స్, మీకు pregnancy కన్ఫర్మ్ అయిన వెంటనే ఎవరికీ చెప్పకండి. అది ఎందుకో తెలుసుకోవాలంటే చివరి వరకు చూడండి. తల్లి గర్భం అనేది ఒక పవిత్రమైన ప్రదేశం. దానికి చెడు మరియు అసూయ దిష్టి చాలా ఫాస్ట్గా అట్రాక్ట్ అవుతాయి. ఆ టైంలో బేబీ ఎనర్జీ చాలా అన్స్టేబుల్గా ఉంటుంది. నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషం ఇలాంటి వాటి వల్ల కూడా బేబీ గ్రోత్ మీద ఎఫెక్ట్ చూపిస్తుంది అంట. అందుకే మన పూర్వీకులు తల్లిని అటు ఇటు తిప్పకుండా ఇంటి దగ్గరే ఉండమని చెప్తూ ఉండేవారు. అలాగే 3 మంత్స్ వచ్చేంత వరకు కూడా ఎవరికి చెప్పేవారు కూడా కాదు. కొన్ని వేల సంవత్సరాల క్రితమే గర్భ విద్య, గర్భగీత, చరక సంహిత ఇలాంటి బుక్స్ లో బేబీ యొక్క గ్రోత్ గురించి అండ్ తల్లి యొక్క గర్భం గురించి చాలా డీటెయిల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. అందుకే డాక్టర్స్ కూడా 3 మంత్స్ వచ్చే వరకు pregnancy రివీల్ చేయొద్దు అని చెప్తూ ఉన్నారు. ఎందుకంటే 80% మిస్క్యారేజెస్ 3 మంత్స్ లోపే అవుతున్నాయంట. అండ్ గర్ల్స్, మీరు pregnancy లో ఉన్నప్పుడు డైలీ లింగాష్టకం చదవడం వల్ల బేబీ గ్రోత్ చాలా బాగుంటుంది అండ్ మీ దగ్గరికి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీస్ కూడా రావు. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.